శాసించగలవాడు నా దేవుడు. ఆయన అనుమతి లేకుండా నాకు ఇవి రాలా. ఇవి వచ్చినాయి అంటే ఆయన అనుమతించాడు. అనుమతించిన వాడే నా ప్రార్థన ఆలకిస్తాడు, వాటిని తొలగిస్తాడు, నాకు జయమిస్తాడు. కొంతమంది సమస్యలతో నువ్వు బాధపడుతుంటే, సమస్యలతో నువ్వు ఉంటావు కదా, నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నట్టే పక్కన వాళ్ళు వచ్చి ఆడవటం ఎక్కువ చేస్తారు. ఎట్టబడతావునమ్మా, ఎట్ట భరిస్తున్నావునమ్మా, ఎట్ట తట్టుకుంటున్నావునమ్మా అంటుంటారు పక్కన చేరి. అప్పుడేం చేస్తావు? ఎమ్మటే నువ్వు కూడా ఏడపు మొదలు పెడతావా? అప్పుడు నువ్వు అనాల్సింది తెలుసా? ఎట్టబడుతున్నావు అన్నమ్మా, నువ్వు ఎట్ట ఫీల్ అవుతున్నావు, నేను బాగానే ఉన్నానమ్మా, ఎందుకంటే నాకు తోడై ఉన్నోడు నమ్మదగిన వాడమ్మా. ఇన్ని కాదమ్మా, ఇంకా ఇన్నైనా సరే వాటి నుంచి బయటికి తేగలడమ్మా, సచిన వాళ్ళని కూడా తిరిగి లేపగలడమ్మా, మళ్ళీ నాకు చూపగలడమ్మా, నాకు డౌట్ లేదమ్మా, నువ్వు ఫీల్ కావాకమ్మా, ముందు నువ్వు మారమ్మా, నువ్వు బాగుపడమ్మా, నా బాధలకి నాకు సమాధానకర్త ఉన్నాడమ్మా, నువ్వేనమ్మా దిక్కు లేకుండా ఉన్నావు అని రిటర్న్ కౌంటరే. ఆ మనిషి ఎందుకు ఓదారుద్దామని పోతే ఏంది నాతో అటు ఎటకారం చేసింది ఏందంటే, వాళ్ళంతే నీ ఓదార్పులు కూడా తీసుకోరాళ్ళ. ఎందుకు తీసుకుంటారు? అన్యులా ఏంది? నువ్వు పెడితే ఎట్ట తట్టుకుంటావు వదినో అంటే ఏం చేసావు వదినే అంటే నీకేమన్నా అన్యులా? అన్యులా అక్కాయ్? విశ్వాసులు ఎట్ట తట్టుకుంటున్నావురా బ్రదరో అంటే ఏం చేద్దాంరా బెదరు అని ఏడవటానికి అన్యుడా? క్రీస్తు యేసునందున్నవాడు విశ్వాసము గలవాడో, కృంగిపోడో, కుమిలిపోడో, భయపడడు, వెనకడుగు వేయడో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అదే
అదే.
చివరికి ఆనోళ్లే వచ్చి చెప్పాలా, నిజంగా నువ్వు అసలు అన్ని బాధల్లో ఉంటే ఎట్ట బయటపడతావు అనుకున్నాం కానీ భలే బయట వేసాడా దేవుడు నిన్ను అని ఆళ్ళనోళ్లే అనాలా. చేస్తాడు. కాబట్టి విశ్వాసంతో నింపబడిన వారై ఉండండి.